Hi viewers, welcome to MarketMaddy. Next week ఎలా NIFTY ఎలా ఉండబోతుంది అనేది మన ఈ వీడియోలో ఒకసారి మనం మాట్లాడుకుందాం. NIFTY గత 3-4 డేస్ నుంచి బాగా పడుతూ వస్తున్నది. దాని TCR వచ్చి 22,415 అని మీకు అందరికీ తెలిసిందే. అక్కడి నుంచి వచ్చి అది క్లోజ్ అయింది 22,023 దగ్గర క్లోజ్ అయింది. 21,934 టచ్ అయ్యి నిన్న కూడా టచ్ అయింది అది. అక్కడి నుంచి 22,023 దగ్గర క్లోజ్ అయింది ఫ్రైడే రోజు. సో మనకి రేపు మార్నింగ్ ఓపెనింగ్ 22తో ఓపెన్ అయిన తర్వాత 22,292 క్రాస్ అవుతుందా లేదంటే 21,934 బ్రేక్ అవుతుందా, ఈ రెండే మెయిన్ మనకి ఇష్యూస్ ఉంటాయి. ఎందుకంటే మనకి ఈ వారం అంతా నెక్స్ట్ వీక్ అంతా మనం కానీ చూసుకుంటే రేపు ఓపెనింగ్ ఏముందనేది మీరు చెక్ చేసుకొని ఓపెన్ కన్నా కానీ పైన కానీ ఉంటే it will go to 22,292కి వెళ్తుంది. అది కూడా కానీ క్రాస్ అయిందంటే బాగా పైకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది మళ్ళీ. లేదా ఒకవేళ 21,934 కానీ బ్రేక్ కానీ అయితే రేపు మార్నింగ్ డౌన్ ఓపెన్ అయ్యి 21,934 కానీ బ్రేక్ అయితే అక్కడి నుంచి కిందకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. కింద లెవెల్ వచ్చేది 21,695 ఉంటుంది. కానీ ఎలక్షన్స్ షెడ్యూల్ ఆల్రెడీ వచ్చింది కాబట్టి ఇది పడుతుందా లేదా అనేది మనం చెప్పలేం. కానీ రేపు మార్నింగ్ మాత్రం మీకు ఓపెనింగ్ will decide అది పైకి వెళ్తుందా లేదా అనేది. రేపు మార్నింగ్ ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కానీ క్రాస్ అవుతూ ఉంటే అది 22,292 క్రాస్ అవుతుంది. దాంతో అది కూడా కానీ క్రాస్ అయిందంటే ఫాస్ట్గా అప్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ 21,934 కన్నా కింద ఓపెన్ అయ్యి ఆర్ 22,023 కన్నా కింద ఓపెన్ అయ్యి ఓపెన్ కానీ బ్రేక్ అవుతూ 21,934 కూడా కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇది మనం వాచ్ చేసుకోవాల్సిన లెవెల్స్. మనకి లెవెల్స్ మీద ఐడియా ఉంటే ఏంటంటే మిగతా మీకు ఏవి మ్యాటర్ కావు, మిగతా ఏ సమస్య మీకు పిక్చర్లోకి రాదు. ఓన్లీ లెవెల్ క్రాస్ అయితే బై, లెవెల్ బ్రేక్ అయితే సెల్, ఇంతే. మార్నింగ్ ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ క్రాస్ అయితే బై, ఓపెన్ బ్రేక్ అయితే సెల్. ఈ బేసిస్ మీద కానీ మీరు కానీ ట్రేడ్ కానీ చేస్తే మీకు మోస్ట్ ఆఫ్ the ట్రేడ్స్లో మీకు ప్రాబ్లం వచ్చే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. ఇది మన జనరల్గా నెక్స్ట్ వీక్ ఎలా ఉండబోతుంది అనే దాని గురించి, దాని డీటెయిల్స్ గురించి ఇక్కడ మీరు చూస్తున్నారు. మనకు ఫ్రైడే రోజు, దానికన్నా ముందు ఒకసారి మనం ఫ్రైడే రోజు మనకి ఎలా ఉంది అనేది మనం ఒకసారి చెక్ చేసుకుంటే, ఫ్రైడే రోజు చార్ట్ చూడండి మీరు, NIFTY ఎలా మూవ్ అయింది అనేది మీరు జస్ట్ చెక్ చేసుకోండి. ఫ్రైడే రోజు ఇక్కడ మనం చెక్ చేసుకుందాం. మనం చూడండి ఈ గ్రాఫ్లో మీకు అర్థమవుతుంది. ఫ్రైడే రోజు 22,064 దగ్గర ఓపెన్ అయింది. అక్కడి నుంచి 22,120 వరకు పైకి వెళ్ళింది. అక్కడి నుంచి 22,120 పైకి వెళ్ళి అక్కడి నుంచి కిందకు వచ్చింది 138 వరకు వెళ్ళాలి, అది 120 వరకు వెళ్ళింది. అక్కడి నుంచి బ్రేక్ అయ్యేది కిందకు వచ్చింది 22,101 మన ఫస్ట్ లెవెల్ ఏదైతే బ్రేక్ అయిందో అక్కడి నుంచి నేరుగా ఓపెన్ దగ్గరికి వచ్చింది. ఓపెన్ బ్రేక్ అయిన తర్వాత చూడండి ఆల్మోస్ట్ ఎక్కడి వరకు వచ్చిందంటే 21,934కి వచ్చింది. అంటే 919 is low, 934, 931 is low, 22,934 వరకు వచ్చింది అది ఆల్మోస్ట్. మళ్ళీ అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి ఎక్కడికి వెళ్ళింది చెక్ చేసుకోండి, 22,028కి వెళ్ళింది.
అది ఓపెన్ వచ్చి 22,064. ఇవి మన ట్రెండ్ లెవెల్ గ్రాఫ్స్. ఇవి మోస్ట్ ప్రాబబ్లీ ఈ వీక్లో ఎనీ టైమ్ వీల్ గివ్, ఈ వారంలో ఎనీ టైం మన సబ్స్క్రైబర్కి ఇస్తాము. ఏదైనా మండే కానీ ట్యూస్డే కానీ any time we'll give to our subscribers. ఇవి ఈ గ్రాఫ్స్ ఇవి మీకు లైవ్లో మీకు ఈ లెవెల్స్తో పాటు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, డే హై ఉంది పైన అక్కడ కనిపిస్తుంది మీకు. ఇక్కడ లైవ్లో డే లో కూడా కనిపిస్తూ ఉంటుంది, డే లో లైవ్లో కనిపిస్తుంటుంది. తర్వాత మీకు ఎల్టీపీ ఎంత ఉందనేది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. యాక్చువల్ లాస్ట్ టిక్ ఎల్టీపీ వచ్చి 21,996 దగ్గర క్లోజ్ అయింది. బట్ లాస్ట్ మీకు క్లోజ్ అయింది మీకు 22,023 దగ్గర క్లోజ్ అయింది. ఇది జనరల్గా మనకి ఈ మన ఇంటర్డే గ్రాఫ్స్, ట్రెండ్ గ్రాఫ్స్ ఎలా ఉంటాయి అనేది మనకు సంబంధించింది. తర్వాత మీకు నెక్స్ట్ వీక్లో ఆల్రెడీ నేను మీకు చెప్పాను కదా లెవెల్స్ ఎలా మూవ్ అవుతాయని చెప్పని. దానికన్నా ముందు మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో లైవ్ బైసెల్ సిగ్నల్స్లో మీకు ఏ ఆప్షన్స్ ముందు పెరుగుతుంది అనేది మీకు తెలిసే టూల్ ఇది. దీంట్లో లెఫ్ట్ సైడ్ వచ్చేది Nifty, bank Nifty, fin Nifty, sorry Nifty, bank Nifty future, bank Nifty, bank Nifty future ఉంటాయి. రైట్ సైడ్ వచ్చేదిను మీకు ఆప్షన్స్, కాల్ ఆప్షన్స్ పెరుగుతున్నాయా, పుట్ ఆప్షన్స్ పెరుగుతున్నాయా అని చెప్పని మీకు ఇక్కడ క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. మొన్న ఒకసారి నాతో ఒక సబ్స్క్రైబర్ మాట్లాడుతూ, దాని ఏముంది సార్, ఏది పెరిగేది ముందు మనకు తెలిసిపోతుంది కదా అని చెప్పని, మామూలుగానే తెలుస్తుంది కదా అని చెప్పి అన్నాడు. అట్లా మీకు తెలియదు, ఏది బై కండిషన్లో ఉండి పెరుగుతుందో అది ఇక్కడ మీకు తెలుస్తుంది. అంటే ఆప్షన్ is in buy కండిషన్లో ఉన్నది ఏది ఫస్ట్ ఆప్షన్ బైలో ఉన్నది పెరుగుతుంది అన్నది అంత క్లియర్గా ఇండికేషన్ ఇచ్చేది ఈ టూల్. మీకు ఆప్షన్ ఏది పెరిగింది అని తెలుసుకోవాలంటే ఓన్లీ సార్ట్ కొట్టుకుంటే చాలు. మీరు టర్మినల్ పెట్టుకున్నది ఒక 10 ఆప్షన్స్ పెట్టుకొని సార్ట్ బై పర్సంటేజ్ అని కొడితే అది వచ్చేస్తుంది మీకు, పైకి వచ్చేస్తుంది. కానీ అక్కడ మీకు వచ్చేది ఆప్షన్ బై పర్సంటేజ్ వస్తుంది. అంటే నిన్న క్లోజ్తో కంపేర్ చేస్తే ఈరోజు ఎంత పెరిగింది అన్నవి మాత్రమే వస్తాయి మీకు అక్కడ. కానీ ఇక్కడ మీకు వచ్చేది మేము ఇచ్చి ఈ టూల్లో మీకు స్పెసిఫిక్గా వచ్చేది ఏంటంటే ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ నుంచి ఏది ఫస్ట్ బై సిగ్నల్లో ఉండి బై ఓపెన్ నుంచి ఎంత పెరుగుతున్నది, ఏది ముందు పెరుగుతున్నది అని తెలిసేది మీకు ఇక్కడ కనిపించే టూల్. అంటే this is a specifically option buying, a which option is shooting up అనేది తెలిసే టూల్ వచ్చేదిను ఈ టూల్. అంటే బై సిగ్నల్ తోటి బై చేసుకునే దానికి ఏది ముందు బై చేసుకోవచ్చు అని చెప్పే టూల్ మాత్రమే మా టూల్. దీని పర్పస్ అది. ఇది జస్ట్ లైక్ that మీకు ఇది ఎలా పెరిగిపోతుంది అంటే మీకు జనరల్గా 10 ఆప్షన్స్ పెట్టుకునేదో దాంట్లో సార్ట్ అవుట్ చేసుకునే టూల్ కాదు ఇది. దీంట్లో చాలా కండిషన్స్ ఉంటాయి. మేము ఇచ్చే టూల్లో మీకు option first of all option బైలో ఉందా లేదా అని చెక్ చేసుకుంటుంది. బై అయిన తర్వాత ఓపెన్ కన్నా పైన ఉందా లేదా చెక్ చేసుకుంటుంది. ఓపెన్ కన్నా పై తర్వాత ఓపెన్ కన్నా పైన ఉన్న తర్వాత బై సిగ్నల్ ఉండి ఓపెన్ కన్నా పైన ఉండి తర్వాత ఫస్ట్ పర్సంటేజ్లో ఏది ఫస్ట్ పర్సంటేజ్ పెరుగుతుంది అనేది మీకు చెప్పేదే ఈ టూల్. సో ఈ టూల్ మీకు ఫస్ట్ ఆప్షన్స్ కానీ కాల్ ఆప్షన్స్ కానీ బై ఉన్నాయి అంటే మార్కెట్ పెరుగుతున్నది అని అర్థం. పక్కన మీకు లెఫ్ట్ సైడ్ బైలో ఉంటాయి all Nifty and bank Nifty. ఒకవేళ కానీ మీకు కానీ పుట్ ఆప్షన్స్ కానీ బై ఉంటే మీకు పక్కన left side Nifty and bank Nifty అవి సెల్లో ఉంటాయి. ఇది మనకి మెయిన్ మనకి పనికొచ్చే టూల్. సో ఈ టూల్ని మీరు అర్థం చేసుకొని కానీ ట్రేడ్ చేసుకుంటే అసలు మీకు సమస్యలు ఉండవు, మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మీకు కొన్నిసార్లు NIFTY పెరుగుతూ ఉంటుంది, బ్యాంక్ NIFTY కి అసలు డౌన్లో ఉంటుంది. అటువంటిప్పుడు మీకు ఏంటి, NIFTY కాల్ ఆప్షన్స్ బై ఉంటాయి. వేరే వేరే బ్యాంక్ NIFTY కదలలేదు అనుకోండి, కాల్ పుట్టు రెండు సెల్లో ఉంటాయి. సో మీకు మెయిన్ ఏదైతే ముందు పెరుగుతుంటుందో టాప్లో ఉన్నది ఏదైతే ఉందో మీరు దానికైనా బై కానీ చేసుకుంటే మార్నింగ్ టైం మీకు తప్పకుండా మీకు బెనిఫిట్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది జనరల్గా మన ఆప్షన్ టూల్కి సంబంధించింది. నెక్స్ట్ వీక్ మీకు ఎలా ఉంటుందో మనం చెక్ చేసుకుంటే ఆల్రెడీ మనందరికీ తెలిసిందే, TCR is 22415 అని లాస్ట్ వీక్ ఆల్రెడీ చెప్పాను. మీకు క్లోజ్ అయింది 22,023 దగ్గర క్లోజ్ అయిందని చెప్పి చెప్పాను. అది బౌన్స్ బ్యాక్ అవ్వాలి. అది ఎక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అవుతుందా, 22,218 దాటుతుందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. అది 21,934 క్రాస్ టచ్ అయ్యి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ 22,023 దగ్గరికి వచ్చింది. అదే రేపు ఎక్కడ ఓపెన్ అవుతుంది అనేది మీకు చాలా ఇంపార్టెంట్. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా అనేది మీరు చెక్ చేసుకొని డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ కానీ ఓపెన్ కానీ పైన కానీ వెళ్తే 22,218, దాని తర్వాత 22,292, దాని తర్వాత 22,415 ఇలా లెవెల్ ఉంటుంది దీనిది. ఇది మనకి లెవెల్స్కి సంబంధించిన నెక్స్ట్ వీక్ లెవెల్స్ సంబంధించింది. మళ్ళీ రేపు డేటా వస్తుంది కాబట్టి రేపు డేటాతో అప్డేట్ చేసేది ఏమైనా చేంజెస్ ఉంటే నేను కంపల్సరీగా దాంట్లో పోస్ట్ చేస్తాను. రేపు ఈవినింగ్ పోస్ట్ చేసే దాంట్లో ఇవి కూడా పోస్ట్ చేస్తాను. తర్వాత మీకు ఇక్కడ మీకు F&O data మనం చెక్ చేసుకుంటే ఫ్యూచర్ క్లోజ్ అయింది 22,133 దగ్గర క్లోజ్ అయింది. స్పాట్ క్లోజ్ అయింది 22,023 అని మీ అందరికీ తెలిసింది. సో ప్రీమియం వచ్చేది 110 పాయింట్స్ ప్రీమియం ఉంది. టోటల్ కాల్స్ వచ్చి 7.49 crores total calls ఉన్నాయి. టోటల్ పుట్స్ వచ్చి 5.95 crores total puts ఉన్నాయి. మీకు పుట్ కాల్ రేషియో 0.79 ఉంది. అది ఇండికేటింగ్ డౌన్ ట్రెండ్ ఇండికేట్ చేస్తున్నది. Open interest reduced in long unwinding అంటే వదిలించుకున్నారు, ఫ్యూచర్స్ వదిలించుకున్నారు, లాంగ్ అన్వైండింగ్ జరిగింది. 3.54 lakh shares open interest reduce అయింది. ఇది F&O data, మనకు పనికొచ్చే డేటా. రేపు ఎలా ఉంటుందనే చెక్ చేసుకోవాల్సిన డేటా. సో రేపు కానీ మీకు ఫ్లాట్గా కానీ ఒకవేళ ఓపెన్ అయినా లేదా బాగా అప్ ఓపెన్ అయినా సరే ఒక 5 నిమిషాలు మీరు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ పుట్ కాల్ రేషియోతో కొంచెం కిందకు వచ్చే అవకాశం ఉంటుందేమో చెక్ చేసుకోవాలి. ఒక 5-10 నిమిషాల తర్వాత మనకి లైవ్ వర్సెస్ సిగ్నల్స్ ఉంటే వాటిని బేస్ చేసుకొని మీరు సబ్స్క్రైబర్స్ అయి ఉంటే మీకు ప్రాబ్లమ్ ఏమి ఉండదు. ఎందుకంటే అది డైరెక్ట్గా మీకు లైవ్ బైసెల్ సిగ్నల్స్లో మీకు సెల్లా బయ్యా చెప్పేస్తూ ఉంటుంది, లెవెల్ ఆఫ్టర్ లెవెల్ చెప్తుంటుంది కాబట్టి మీకు అసలు ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. వేరే వాళ్ళు మా వీడియోస్ స్టడీ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే మీరు చెక్ చేసుకోవాల్సింది.
ఓపెన్ చెక్ చేసుకోవాలి. ఓపెన్ అయిన తర్వాత open cross or break check చేసుకోవాలి. తర్వాత ట్రెండ్ లెవెల్స్ చెక్ చేసుకోవాలి. ట్రెండ్ లెవెల్స్ మీకు మా సబ్స్క్రైబర్స్ అయితే మీకు డైరెక్ట్గా లైవ్లోనే మేము రోజు పొద్దున్నే పోస్ట్ చేస్తుంటాం మా టెలిగ్రామ్ ఛానల్లో. ఇది జనరల్గా మార్కెట్ సంబంధించింది, రేపు ఎలా ఉంటుంది, నెక్స్ట్ వీక్ NIFTY ఎలా ఉంటుంది సంబంధించింది. సో మళ్ళీ అగైన్ చెప్తున్నాను, మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ 22,215 and 22,292 up side, 21,934 down side మీరు వాచ్ చేయాల్సిన లెవెల్స్. ఇది అబౌట్ జనరల్గా మార్కెట్ నెక్స్ట్ వీక్ ఎలా ఉండబోతుంది అనేది. రేపు ఈవినింగ్తో ఇంకా మోర్ డేటా తోటి నేను అప్డేట్ చేస్తాను. ఆల్రెడీ ఎలక్షన్స్ డేట్స్ అనౌన్స్ అయినాయి. మార్కెట్ ఇంకా వాలటైల్గా ఉండే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. మీరు మన లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అయితే మీరు కంపల్సరీగా మీరు వాచ్ మా లైవ్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా tool is going to be very very useful tool for you and it is the only tool మీకు సేవ్ చేసేది. ఎందుకంటే మీకు ఇమాజినేషన్తో ట్రేడింగ్ ఆపేస్తుంది. మేము ఇచ్చేది ఓన్లీ లైవ్ బైసెల్ సిగ్నల్స్లో మీకు in the money call, at the money call ఇస్తున్నాము, in the money put, at the money put ఇస్తున్నాం. ఎప్పుడైతే మీరు in the money call and at the money call trade చేస్తుంటారో or at the money strikes trade చేస్తుంటారో మీకు నష్టం వచ్చే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే మీరు సిగ్నల్స్తో ట్రేడ్ చేస్తుంటారు, ఓన్లీ స్టాప్ లాస్ ట్రిగ్గర్ అవుతుంది. ఒకవేళ మీరు సిగ్నల్స్ కానీ లేకుండా మీకు టూల్ కానీ లేకుండా ఉంటే మీరు ఇమాజినేషన్లో out of the money trading చాలా చేసేదానికి టెంప్ట్ అవుతారు. Out of the money high quantity trade చేస్తారు. దానివల్ల మీకు క్యాపిటల్ మొత్తం పోయే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. మీరు ఆప్షన్ సెల్లర్స్ అయినా సరే, ఆప్షన్ బయర్స్ అయినా సరే, షార్ట్ స్ట్రాంగిల్ చేసేవాళ్ళు సైడ్ అయినా సరే, షార్ట్ స్ట్రాడిల్ చేసేవాళ్ళు అయినా సరే, మీరు కంపల్సరీగా మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు షార్ట్ స్ట్రాడిల్ షార్ట్ స్ట్రాంగిల్ చేస్తూ ఉంటే మా టూల్లో మీకు కట్ ఆఫ్ ప్రైస్ క్లియర్గా తెలుస్తుంటుంది. కట్ ఆఫ్ ప్రైస్ బేస్ చేసుకునేది కట్ ఆఫ్ ప్రైస్ రాగానే మీరు ఎగ్జిట్ అయిపోయారనుకోండి, మీకు స్ట్రాడిల్లో స్ట్రాంగిల్లో లాస్ వచ్చే అవకాశం ఉండదు. కట్ ఆఫ్ ప్రైస్ లోపల ఉందంటే మీకు స్ట్రాడిల్ స్ట్రాంగిల్ కంపల్సరీగా ప్రాఫిట్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. So subscribe to MarketMaddy if you are happy with us. Thank you.